ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం పోలవరం పనుల ప్రగతిని పర్యవేక్షిస్తామని ప్రకటించారు. ఆదివాసీ మహాసభగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆర్ఎండ్ఆర్కి లేదా భూసేకరణకి పాత లెక్కలన్నీ కూడా సరిపోవు. ఆ యాభై ఐదు వేల కోట్లు కానీ నలభై ఏడు వేల కోట్లు కానీ ఇవన్నీ కూడా పాత లెక్కలన్నీ అవి అవి పక్కన పెట్టేసేసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా సవరించిన బడ్జెట్తో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని కొత్త భూసేకరణ చట్ట ప్రకారం వాటి వివరాలను మేము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధిత మంత్రులందరికీ కూడా మెయిల్ ద్వారా పంపించడం జరిగింది. అందులో ప్రధానంగా ఈవేళ పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే అదనంగా మరో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. ఎలాగంటే ప్రభుత్వం గతంలో వేసినటువంటి అంచనా ప్రకారం భూసేకరణ చేయలేదు. అందులో అరవై వేల ఎకరం యాభై ఆరు వేల ఎకరాల వరకు ఇంకా భూసేకరణ చేయాల్సింది ఉంది పాత లెక్కల ప్రకారం. అది కాకుండా ఈవేళ ఎస్సీ ఎస్టీలో నలభై వేల మంది భూమి లేనటువంటి పేదలు ఉన్నారు. వాళ్ళకి కనీసం ఎకరం భూమి ఇవ్వాలని చెప్పి కొత్త భూసేకరణ చట్టం చెబుతుంది. అంటే నలభై వేల ఎకరాలు వాళ్ళ కోసం సేకరించాలి. పాత అరవై ఎకరాలు, అక్కడికి లక్ష ఎకరాలు అయింది. విఎస్ఎస్ అంటే వన సంరక్షణ సమితి భూములకు కూడా కాంపెన్సేషన్ ఇమ్మని లోకాయుక్త ఆర్డర్స్ ఇచ్చింది. అవి ఒక యాభై వేల ఎకరాలు ఉన్నాయి. ఆ యాభై వేల ఎకరాలు కాకుండా మా భూములు మునిగిపోతున్నాయి కానీ అది దీంట్లో చేర్చలేదని చెప్పేసి రైతులు తిరుగుతున్నారు. అది ఒక పదివేల ఎకరం ఉంది. అది ఇలా అరవై వేల ఎకరం. ఇవి కాకుండా ఈ పోలవరం ఎనిమిది మండలాల్లోనే మిగతా చోట్ల ఆర్ఓఎఫ్ఆర్ అంటే అటవీ హక్కుల కింద పట్టాలు ఇచ్చారు. కానీ ఈ ఎనిమిది మండలాల్లోని కూడా ఆఫ్ చేశారు. ఈ ఇది ఒక పదివేల ఎకరాల వరకు కూడా ఇలా ఆఫ్ చేసినటువంటి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉన్నాయి. అంటే అదొక డెబ్బై వేల ఎకరాలు. ఇలా లక్ష డెబ్బై వేల ఎకరాలకి ఈవేళ భూసేకరణ ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంది కొత్త భూసేకరణ చట్ట ప్రకారం. కొత్త భూసేకరణ చట్ట ప్రకారంలో ఏం చెప్పారంటే ఇప్పుడు షెడ్యూల్డ్ ఏరియాలో భూసేకరణకి సంబంధించి అక్కడ మార్కెట్ వాల్యూ ఉండదు కాబట్టి సమీపంలో అంటే మనకు Seethanagaram sub register office, Korukonda sub register office, Polavaram sub register ఆఫీసులో రిజిస్ట్రేషన్లు అవుతాయి ఈ మైదాన ప్రాంతానికి సంబంధించి అనుకున్నటువంటి గ్రామాలు. ఆ మార్క్ ఆ సబ్ రిజిస్టార్ వాల్యూని తీసుకోమన్నారు. ఈవేళ ఆ సబ్ రిజిస్టార్ వాల్యూ పన్నెండు లక్షలు ఉంది ఎకరాలకి. కానీ ఎకరానికి పన్నెండు లక్షలు ఉన్నప్పుడు కొత్త భూసేకరణ చట్టం ప్రకారం మూడు రెట్లు ఇవ్వాలి దానికి, అంటే ముప్పై ఆరు లక్షలు ఇవ్వాలి. అంటే ఒక లక్ష డెబ్బై వేల ఎకరాలు ఇంటూ ముప్పై ఆరు లక్షలు, ఇది అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అవుతుంది. దీనికి తోడు ఇది భూసేకరణ వరకు. Are and are వరకు వచ్చేటప్పటికి లక్ష ఆరు వేల కుటుంబాలు అని చెప్పేసి ప్రభుత్వం లెక్కలేసింది. ఇందులో చంద్రబాబు నాయుడు గారి టైంలో నాలుగు వేల కుటుంబాలకి are and are కల్పించారు. ఇప్పటికి అది పదమూడు వేల కుటుంబాలు అయింది. అంటే లక్ష ఆరు వేలలో పదమూడు వేలు అంటే ఇంకా తొంభై మూడు వేల కుటుంబాలు తరలించాల్సి ఉంది. ఇది పద్దెనిమిది సంవత్సరాలుగా జరిగింది ఏంటంటే పదమూడు వేల కుటుంబాలు రెండు సంవ రెండు సంవత్సరాల్లో మోడీ గారు పూర్తి చేస్తామని అన్నారు. కానీ ఇంకా తొంభై మూడు వేల కుటుంబాలకి are and are కల్పించాల్సి ఉంది. ఈ ఈ వీళ్ళందరికీ are and are కల్పించాలంటే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఇటు పాత బకాయిలు ఇవన్నీ ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే ముప్పై ఐదు వేల కోట్లు అవుతుంది. అంటే అక్కడికి తొంభై ఆరు వేల కోట్లు అవుతుంది. ఏంటి are and are భూసేకరణ are and are కలిపి తొంభై ఆరు వేల కోట్లు అవుతుంది. ఇదంతా కూడా పక్కా లెక్కలు ఇవి కొత్త భూసేకరణ చట్టం ప్రకారం లెక్క కడితే. దీనికి ప్రాజెక్ట్ వ్యయం కలపలేదు. ప్రాజెక్టుకి అయ్యేటటువంటి వ్యయం మళ్ళీ వాళ్ళు అంచనా వేసుకుంటారు. ఇలా లెక్కలు వేసుకుంటూ వెళ్తే కనీసం తక్కువలో తక్కువ లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టుకి కేటాయిస్తే తప్ప పోలవరం ప్రాజెక్టు పూర్తి కాదు. అలా కాకుండా అరకొరగా వాళ్ళు ఎంతో కొంత ఇస్తున్నారు, మనం ఎంతో కొంత ఇచ్చేసి ప్రాజెక్టు పూర్తి చేసేయాలంటే నిర్వాసితులు ప్రధానంగా ఎస్టీలు ఎస్సీలు నష్టపోతారు. ఎందుకంటే తక్కువ కాంపెన్సేషన్ ఇస్తారు, ఆ చట్ట ప్రకారం ఇవ్వాల్సింది ఎవరు. అలా చట్ట ప్రకారం ఇవ్వ చట్టాన్ని విరుద్ధంగా వ్యవహరించకూడదని, చట్ట ప్రకారం వ్యవహరించాలని కొత్త భూసేకరణ చట్టం, పేసా చట్టం, అటవీ హక్కుల చట్టంతో పాటు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పిందంటే రెండు వేల ఏడులోనే డివిజనల్ బెంచ్ మొత్తం are and are complete అయితే తప్ప ఎటువంటి నిర్మాణాలు చెయ్యొద్దని చెప్పారు. దాన్ని ఉల్లంఘించి గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాఫర్ డ్యామ్ కట్టడం జరిగింది. దానివల్ల ఏమైంది, కాంటూర్ లెవెల్స్ మారిపోయినాయి. నలభై ఐదు కాంటూర్లో ములుగుతుంది అనుకున్నటువంటి దేవీపట్నం ముప్పై ఐదు మీటర్లుగా మునిగిపోయింది. ఇవి అందుకని భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. గతంలో జరిగినటువంటి అనుభవాలన్నీ కూడా చూసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఈవేళ రాష్ట్రం మీద రాష్ట్రం మాట చెల్లుబాటు అయ్యే విధంగా ఉంది కాబట్టి కేంద్రంలో ఈ ఈ పరిస్థితుల్లో ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ లోపులోనే పోలవరం ప్రాజెక్టుని రాష్ట్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూర్తి చేస్తుందని చెప్పేసి పూర్తి చేయాలని ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తాం. ఈవేళ కేంద్ర ప్రభుత్వంకి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీల అవసరం కూడా ఉంది. రాజ్యసభలో వైఎస్ఆర్ పార్టీ అవసరం ఉంది, పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ అవసరం ఉంది. కాబట్టి ఈ రెండు పార్టీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి రెండు పార్టీలు లేకుండా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి ఈ ఈ ఐదు సంవత్సరాల్లోనే కనుక మనం పోలవరం ప్రాజెక్టు సాధించి పూర్తిగా మనం సాధించుకోలేకపోతే హౌసింగ్కి మరి రెండు లక్షల ఎనభై వేలు సరిపోవు కదా అంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు? ఎస్సీ ఎస్టీ సప్లైన్ కాడికి వెళ్ళి ఎస్సీలకేమో ఎస్సీ ఎస్టీ సప్లైన్ నుంచి అక్కడ నుంచి డబ్బులు తీసి ఇచ్చారు. కానీ ఈ డబ్బులన్నీ కూడా రియంబర్స్మెంట్ మనకి రెండు వేల పదకొండు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఖర్చు పెట్టింది మొత్తం అంతా కూడా కేంద్ర ప్రభుత్వం మనకి తిరిగి ఇచ్చేస్తుంది. అటువంటప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లైన్ ముట్టుకోవడం ఎందుకు? అదే ఇటువంటి అన్ని చట్టవిరుద్ధమైనటువంటి పనులు ఇక్కడి నుంచి చేయొద్దని చెప్పేసి, ఎందుకంటే ఈ ఎనిమిది మండలాల్లో కూడా రెండు నియోజకవర్గాల్లో ఉన్నాయి. ఒకటి రంపచోడవరం నియోజకవర్గం కూటమి నెగ్గింది. కాబట్టి మీ మీ మీద ప్రజలు మరింత బాధ్యత పెట్టారు కాబట్టి ప్రజలకి జవాబుదారీగా వ్యవహరించాలి. చట్టాలని.